కలియుగ ఆరంభంలో గణేశుడు భూవిహారానికై వచ్చాడు. ఒక ప్రదేశంలో తిరుగుతూ ఉండగా కొన్ని మాటలు వినిపించాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయా అని కాసేపు కొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ ఒక బావి నుంచి ఆ మాటలు వినిపిస్తున్నాయి. బావిలో నుంచి మాటలు వస్తున్నాయి ఏంటబ్బా అనేసి వంగి చూడగా అందులో నుంచి మళ్ళీ వినిపించింది, స్వామి నన్ను అనుగ్రహించి ఇందులో కొలువై ఉండండి అని అంటుంది. అప్పుడు ఎలాగమ్మా ఇందులో ఉండేది, అంతా బురదే కదా అని అంటే, మీ జన్మస్థానం ఇదే కదా అనగా సరే అనేసి అనుగ్రహించి అందులోనే కొలువై ఉంటాడు. అదే విహారపురి. ఈ బావికి సంబంధించినటువంటి యజమానికి ముగ్గురు కొడుకులు. అయితే వారు చెవుడు, మూగ, గుడ్డివారు. అయితే కొన్ని రోజులకు ఆ ఊరిలో కరువు కాటకాల మూలాన ఈ బావి ఎండుకుపోతుంది. అయితే పూడిక తీద్దాము, కొంచెం మట్టి తీస్తే నీళ్లు వస్తాయేమో అని ఆశతో అందులోకి చెవుడు మూగ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు దిగి గుణపంతో పూడిక తీయబోతారు. అంతలోనే రక్తం ఏరులై పారుతుంది. అంతేకాకుండా ఆ ముగ్గురిలో ఉన్నటువంటి లోపాలు తొలగిపోయి వారు సవ్యంగా అవుతారు. ఇది తెలుసుకున్నటువంటి రాజు త్వర త్వరగా వచ్చేసి అక్కడ ఆ రక్తం తగ్గడం కోసమని కొబ్బరికాయలతో అభిషేకం చేస్తూ ఉంటారు. అప్పుడు అందులో నుంచి వచ్చినటువంటి నీరు కాణిపారకం అవుతుంది. కాని అంటే ఎకరం పావు భూమి అన్నమాట. దాదాపు ఎకరం పైన ఆ నీరు పారుతుంది. ఆ కాణిపారకం అనే పేరే కాణిపాకంగా మారింది. అప్పటి విహారపురే ఇప్పటి kanipakavarasiddhivinayakudu వెలిసినటువంటి కాణిపాకం. ఈ డివోషనల్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.